మీకు మన మందులు కొట్టిన 2-3 రోజులు ఇట్లా వడబడినట్టే ఉంటుంది. ఇప్పుడు ఇది వడబడినట్టే ఉంది మొత్తం.
వడబడినట్టే ఉంది.
అన్ని ఆకులు చూడండి ఇట్లా ముడుచుకొని పోయే ఉంటాయి. మన మందులు కొట్టిన ఫస్ట్ 2-3 రోజులు, నాలుగో రోజు కానించి అది ఇంకా విచ్చుకుంటుంది అనమాట. పూతలో నల్ల తామర పురుగు అయితే ఏం లేదు, పూతలు కూడా హెల్దీగా ఉన్నాయి. వీళ్ళు వేరే మందులు కూడా ఏం వాడలేదు. ఇంకా
మనవి డ్రించింగ్ ఆయిల్ కూడా వాడినాం మనం.
డ్రించింగ్ ఆయిల్ వాడినవా?
5 లీటర్స్ ఉంది కదా క్యాన్ తీసుకొచ్చి అది కూడా వాడుతాం.
ఓకే. చాలా మంది ఏం చేస్తున్నారంటే అసలు డ్రిప్ లేకుండా పచ్చిమిరపకాయలు పండిస్తున్నారు. అది పరమ వేస్ట్ అసలు. అదేంటంటే చాలా తక్కువ వస్తుంది దిగుబడి, దాంట్లో మనకి మిగిలేది ఏమి ఉండదు.
తక్కువ
45 రోజులు దాటిన తర్వాత రూట్ పవర్ ప్యాకెట్ వస్తుంది 5 కేజీలు. అది ఒకసారి వదులు. అది వదలటం వల్ల ఏమైందంటే మంచి కాపు వస్తుంది, ఈల్డింగ్ బాగా వస్తుంది మీకు. పూతలు కానీ పిందెలు కానీ అన్నీ కూడా బాగా ఎక్కువ వస్తాయి. బోరాన్ కానీ మ్యాక్స్ కానీ, మ్యాక్స్ కేజీ ప్యాకెట్ ఇస్తున్నాం మీకు 250 రూపాయలు అట్లా పడిద్ది. బోరాన్ మీకు పావు కేజీ.
ఇదే నికితా ఆయిల్స్ మేము చిక్కుడుకు కూడా వాడినాము. అక్కడ పెట్టినాము, ఎకరం పందిరి పెట్టినాము.
ఓకే.
మేము ఎప్పుడంటే తొలి దశ ఉంటుంది కదా వర్షాకాలం, అప్పుడు జూన్ జూలై నెలలో పెట్టినాము. ఇప్పటికీ అదే కోత తెంపుకుంటున్నాము. మనకి ఇంకా మన ఆయిల్స్ వాడడం మూలంగా ఈల్డింగ్ అనేది నీట్గా వస్తుంది, కాయ అనేది షైనింగ్ వస్తుంది. pesticides వల్ల కొంచెం పాయిజనస్గా కనిపిస్తాయి కదా టెస్ట్ చేసినప్పుడు.
అవును.
ఇది వాడడం వల్ల అసలు తక్కువలో తక్కువ 2% కూడా చూపించడం లేదు,
అంటే మీకు కాయ కూడా షైనింగ్ వస్తుంది, బాగా తాజాగా ఉంటుంది కనబడటానికి.
షైనింగ్ వస్తుంది. అవును, మార్కెట్లో కూడా ఎవరైనా మేము చిక్కుడు తీసుకోపోతే A1 అని చెప్పేసి డైరెక్ట్ వాళ్ళు అదే అంటారు. మాకు ఇక్కడ నుంచే ఫోన్ చేస్తున్నాడు అంటే ఈరోజు తెంపుతున్నారు ఆ కోత మార్కెట్కి ఇవ్వడానికి డిమాండ్.
మార్కెట్లో డిమాండ్.